మన పీట్ల కృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కుల బంధువులందరికీ కూడా నా వందనాలు. ఈరోజు వడ్డే ఓబన్న గారి చరిత్ర ఆషామాషి కాదు. మన ప్రభుత్వం వడ్డే ఓబన్న గారిని గుర్తించి మొదటి స్వాతంత్ర సమర యోధునిగా గుర్తింపు పొంది ఆయనకి జయంతి ఉత్సవాన్ని జనవరి 11వ తేదీన నిర్వహించడం చాలా బృహత్కర కార్యం ఇది. ఈ కార్యంలో అందరూ పాల్పంచుకోవడానికి కూడా మేమంతా సంసిద్ధంగా ఉన్నాము. వడ్డెర కులస్తులు అందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఇది పండుగ వాతావరణంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన కదిరిలో మన మట్టిలో మాణిక్యం, ఒడ్డెర ముద్దుబిడ్డ, అంతేకాకుండా మన దేశానికి ఒక వీరుడంటే ఎలా ఉండాలి, నమ్మకం అంటే ఎలా ఉండాలని చెప్పేసి ఒక్క పుస్తకంలో ఈరోజు చూస్తే మనకు ప్రతి ఒక్క యువత కూడా ఎంటికలు పులకించే విధంగా, రోమాలు ఎడపరుచుకునే విధంగా చూపించినటువంటి వ్యక్తి వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా చేసుకోవడానికి జీవో ప్రకటించినటువంటి ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారు ఇక్కడ రావడం, కేక్ కట్ చేయడం, వడ్డెర సమాజ వర్గానికి ఒక మెసేజ్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మనం చూసాం ఏ విధంగా వడ్డెర కులస్తులు ఉంటారనేది. మట్టిలో మాణిక్యులంటి వారని చాలా మందికి తెలియదు. ఈ రోజు ఒక రాయిని కొట్టి ఆ రాయిలోనే ఏ విధమైనటువంటి విగ్రహాలు తీవాలి, ఏ విధమైన రాతలు రాయాలి, ఏ విధమైన కట్టడాలు కట్టాలి అని చెప్పి డాక్టర్ల కంటే, సైంటిస్టుల కంటే కూడా ఎక్కువ తెలివి ఉన్నటువంటి వాళ్ళు వడ్డెర వాళ్ళు. అలాంటి వ్యక్తి వడ్డే ఓబన్న గారు చిన్న వయసులోనే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, రాయలసీమలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని ఎదుర్కొని ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళ మీద తిరుగుబాటు చేసి చిన్న వయసులోనే నల్లమల అడవుల్లో కాపురం పెట్టి ఒక సైన్యాన్ని తయారు చేసి తరిమి తరిమి కొట్టినటువంటి బ్రిటిష్ వారిని వడ్డే ఓబన్న గారి సైన్యం. అలాంటి కుటుంబంలో అలాంటి వారసమైనటువంటి వడ్డెర కులస్తుల మనము రోజు రోజుకు విద్య వద్దు విద్య, అదేవిధంగా రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇలాంటి జయంతులు, ఆయన వర్ధంతులు ఇంకా వేల మందితో మనం ఈ యొక్క సర్కిల్లో రాబోయే కాలానికి జరుపుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వడ్డెర సామాజిక వర్గానికి, అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని కుల సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్, జై భారత్ మాత.
జై వడ్డెరా! జై వడ్డెరా!